ముప్పును మూడు ముళ్ళేసి తెచ్చుకోవడం ఎందుకు? ఇప్పుడు ఈ పెళ్లి అవసరమా వెంకీ?
నేను నీలా కాదు, పెళ్ళాన్ని ఎలా కంట్రోల్ చేయాలో నాకు బాగా తెలుసు.
అబ్బా అవునా వెంకీ? ఏదేది మళ్ళీ ఇంకోసారి చెప్పు.
పెళ్ళాన్ని ఎలా కంట్రోల్ చేయాలో నాకు బాగా తెలుసు.
Very good.
అందరికీ నమస్తే బ్రదర్, మీ పేరు?
నా పేరు బాలాజీ.
ఓకే బ్రదర్, అసలు మ్యారేజెస్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఒకప్పుడు మ్యారేజెస్ అంటే చాలా పవిత్రంగా చూసేవారండి. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ ఎట్లుందంటే మనీ, ఒక మనీయే ఇంపార్టెంట్, మనీ ఉంటేనే marriage. మొన్న అలేఖ్య టిపికల్స్లో అమ్మాయి చెప్పినట్టు
తీసుకుపోతాను.
కెరియర్ మీద ఫస్ట్ ఫోకస్ చేయండి, మనీ సంపాదించండి. మనీ లేకపోతే పెళ్ళే చేసుకోకండి అసలు. కెరియర్ అనేది ఫస్ట్ ప్రయారిటీ మీరు కెరియర్ మీద పెట్టుకొని మనీ బాగా వచ్చిన తర్వాత మనీని మీరు నీళ్ళలాగా ఖర్చు చేయాలి అనుకున్నప్పుడే marriage చేసుకోండి.
సో marriage చేసుకోకపోతే మనం బ్రతకలేము?
బతకొచ్చు, చాలా మంది బతుకుతున్నారు. ఇప్పుడు ఒక 20 ఇయర్స్లో సింగిల్ పర్సన్స్ చాలా ఎక్కువ అయిపోతున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే మన దగ్గర పాపులేషన్ చాలా ఎక్కువైపోయింది, జాబులు లేవు. ఆ జాబులు లేకపోవడం ఏంటంటే సింగిల్ లైఫే బెటర్ అనుకుంటారు చాలా మంది.
బ్రదర్, అంటే ఇప్పుడున్న యూత్ ఓన్లీ రిలేషన్షిప్స్ అని, డేటింగ్స్ అని, సో దాని మీదనే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు అనమాట. మ్యారేజెస్కి ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో ఎందుకంటారు?
ఖర్చులు ఎక్కువ అయిపోయినాయండి. ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత ఏమవుతుంది, 10 దావత్లు ఇవ్వాల్సి వస్తుంది, 10 మందికి దావత్ ఇవ్వాల్సి వస్తుంది. మళ్ళీ ఆ పిల్లలు పుట్టిన తర్వాత ఆ స్కూల్ ఫీజులు ఒకటి చాలా విపరీతంగా ఉన్నాయి స్కూల్ ఫీజులు.
అవును కరెక్ట్.
ఆ ఫీజులతో ఏంది బాగా టెన్షన్లు ఎక్కువైపోయి ఈ జాబులు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ప్రైవేట్ జాబులు ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పుడుతుందో కూడా తెలియదు. అందుకే ఈ మధ్య యూత్ కూడా అంత ప్రిఫర్ చేస్తలేరు, సింగిల్గానే ఉండాలని ప్రిఫర్ చేస్తున్నారు. సో మేబీ కమింగ్ ఇయర్స్లో చాలామంది సింగిల్గానే ఉంటారు. మ్యారేజెస్ అనేది ఇప్పుడు అమ్మాయిలు కూడా కొంచెం మోడర్న్ బాగా అయిపోయారు, ఇండిపెండెంట్ అయిపోయారు. వాళ్ళకు కూడా అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఒకప్పుడు అమ్మాయిలు బాగా పద్ధతిగా ఉండేవారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ మోడర్నైజేషన్ బాగా ఎక్కువైపోయింది. ఇండిపెండెన్స్ వాళ్ళకు ఎక్కువ అయిపోవడం వలన వాళ్ళు కూడా ప్రిఫర్ చేస్తలేరు, వాళ్ళు కూడా కెరియరే అనుకుంటున్నారు. సో
కరెక్టే బ్రదర్. ఇప్పుడు మీరు ఇంకా రాబోయే రోజుల్లో అసలు పెళ్లి సిస్టమ్ ఉండదు అంటున్నారు కదా. సో మరి marriage సిస్టమ్ అనేది లేకపోతే మరి అంటే జనరేషన్ అంటే పాపులేషన్ ఎట్లా వస్తుంది మరి?
తగ్గుతుంది, మనకు తగ్గుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 800 కోట్లు ఉన్నాం మనం.
అవును.
800 కోట్లకి ఒక 100 సంవత్సరాల్లో ఒక 100 కోట్లు పడిపోవచ్చు మేబీ. పడిపోయినా పెద్ద ఫరక్ ఏం పడదు ఎవరికి ఇక్కడ. ఎందుకంటే ఆల్మోస్ట్ 100 కోట్లు పడిపోయినా కానీ మనకు 700 కోట్లనే ఉంటారు, మిగులుతారు.
Thank you.
పుచ్చుకోండి.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
అప్పుడు కాలంలో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎట్లా అంటే 60 ఏళ్ళైనా 50 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా కానీ భర్త చనిపోయినా కానీ పిల్లలను పట్టుకొని పాకులాడిండ్రు. భర్త బాధ పెట్టినా కానీ పిల్లలను పట్టుకొని ఉన్నారు. ఇప్పుడు ఎవరైనా అట్లా ఉంటున్నారా అసలు? ఇప్పుడు పెళ్లి అనేది ఏంటంటే యూజ్ అండ్ త్రో, వాళ్ళు యూజ్ చేసుకున్న టిష్యూ పేపర్ లాగా యూజ్ చేసుకుంటున్నారు. అంతేగాని పెళ్లి మీద ఇప్పుడు జనరేషన్లో ఉన్న పిల్లలకి అభిప్రాయం లేదు. వాళ్ళు
అంటే పెళ్లి చేసుకుంటున్నారు కానీ వాళ్ళు బాధలు వచ్చినా లేకపోతే ఏమొచ్చినా మధ్యలో ఇష్టపెట్టుకుని పోతున్నారా?
వెళ్ళిపోతున్నారు. వాళ్ళు అంతే, ఏదో ఎంజాయ్ కోసం పెళ్లి చేసుకుంటున్నారు, ఉంటున్నారు. అంతేగాని నువ్వు నన్ను ప్రేమి, నేను నిన్ను ప్రేమిస్తా, చాటింగ్లు అవి ఇవి అంటున్నారు. అంతేగాని పెళ్లి మీద ఖచ్చితంగా ఉంటలేరు యూత్.
అంటే ఇప్పుడు మనం పెళ్లి చేసుకోకుండా మనం బ్రతకలేమా?
ఎందుకు బతకగలుగుతాం? అట్లా కూడా సమాజంలో కొంచెం లోకం కోసం భయపడాలి కదా. లోకం పెళ్లి చేసుకోకుండా ఉంది, ఏదో వీనికి ఏదో సంబంధం ఉంది, దానికి ఏదో సంబంధం ఉంది అంటారు. అది వేరు కాకుండా, అది వేరు, అది కాకుండా కూడా ఇప్పుడు పిల్లలు విచ్చలవిడిగా ఉన్నారు నాన్న. పెళ్లి చేసుకొని ఏదో లవ్ చేసి దాన్ని వదిలేసి ఇంకో దాన్ని, దాన్ని వదిలేసి ఇంకో దాన్ని, అట్లా ఉండి ఒక నలుగురిని ప్రేమించి ఒకదాన్ని పెళ్లి చేసుకొని దాన్ని కూడా సరిగా చూడకపోవడము, అది ఇప్పుడు పెళ్లి చేసుకోవడం దాంట్లో కాదు.
అంటే ఇప్పుడు ఎట్లుందంటే సొసైటీలో సహజీవనం అనమాట. అంటే పెళ్లి కాకముందుకే భార్య భర్త లాగా ఇద్దరు కలిసి ఉంటున్నారు ఒక రూమ్ లో, పెళ్లి చేసుకోక ముందుకే. సో దాన్ని ఏ విధంగా చూస్తారు? అది కరెక్టేనా?
అది వ్యభిచారం కింద చూస్తారు నాన్న. అట్లా ఎట్లా ఉంటారు? అది ఇప్పుడు నడిచే జనరేషనే అది నేను చెప్పేది మీకు. అప్పుడు జనరేషన్ లో ఎట్లుందంటే పూరి గుడిసైనా పెద్ద మేడైనా పెళ్లి చేసుకున్నాక పిల్లలు భర్త అని భార్య, భార్య పిల్లలు అని భర్త ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, ఫ్రీడమ్, మాకు ఫ్రీడమ్ వచ్చింది, నాకు లవర్ ఉన్నాడు, నాకు ఇంతమంది లవర్లు ఉన్నారు, ఇంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు, వీళ్ళ గురించి ఈ పెళ్లి ఒకటి ఉంది అంతే. ఆ పెళ్లి చేసుకున్నా కూడా వాళ్ళు సుఖంగా ఉండరు, తల్లిదండ్రులను సుఖంగా ఉంచరు. సరే, ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు ఇక పొద్దున ఒకటితో సాయంత్రం ఒకటితో అమ్మాయి కనిపిస్తుంది, పొద్దున ఒక దాంతో సాయంత్రం ఒక దాంతో అబ్బాయి కనిపిస్తాడు. అది ఫ్యూచర్ కాదు. ఏదంటే సాయంత్రం కనిపించింది పెళ్ళామంటాడు, సాయంత్రం కనిపించింది భర్త అంటది, పొద్దున కనిపించింది పెళ్ళామంటాడు, లవర్ అంటాడు. ఎవరినైనా అర్థం చేసుకోవాలి. అట్లా అని కాదు, అది పార్కులలో తిరిగి వదిలిపెట్టేది పెళ్లి కాదు. మూడు ముళ్ళు వేసి 7 అడుగులు నడిచి భర్తతో సచ్చే వరకు ఉండేదే పెళ్లి.
ఓకే.
marriage మీద ఏంటంటే ఇప్పటి యూత్ ఏ మాత్రం జీవనోపాధి, నేను ఎట్లా బ్రతుకుతాను, నా తల్లిదండ్రులను ఎట్లా నేను పోషిస్తాను, నా యొక్క తల్లిదండ్రులు మా కాబోయే భార్యను కూడా ఎట్లా పోషిస్తాననే ఆలోచన లేకుండా తక్కువ ఏజ్లోనే పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకొని దురలవాట్లకు బానిసలు అవుతారు. బానిసలై ఒక్కతో ఒక్క బిడ్డో కొడుకో పుట్టంగానే క్యాన్సరు, టీబీలు, తర్వాత ఇతర సంబంధమైన ఆరోగ్య సమస్యలతో చనిపోతారు. ఈ కుటుంబాలు ఇలా బజార్ల పడుతుండ్రు చాలామంది. కాబట్టి ఈ యూత్కు నేను ఇచ్చే సలహా ఏంటంటే 90% మీరు ఎదిగేంత వరకు, మీరు సంపాదించేంత వరకు, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ముస్లిం పిల్లవాడిని తీసుకుందాం మనం. వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, నువ్వు పెళ్లి చేసుకోవాలంటే నువ్వు బతుకుదేరు కోసం నువ్వు బతకటట్టు ఏమన్నా పని చేసుకొని నీ ఆహారం కోసం నువ్వు సంపాదించినాక ముస్లిం తల్లిదండ్రులు ఏం చేస్తారు, పెళ్లి చేస్తారు. అప్పుడు ఏం చేస్తాడు మళ్ళీ తన భార్యను బతకడానికి కోసం, భార్యను బతికించడానికి కోసం, తను బతకడానికి కోసం ఇంకా కొంచెం సంపాదించుతా అంటాడు. ఏమన్నా సీసొక్కలు కానీ, ట్యూబులు కానీ, మెకానిక్స్ కానీ అన్నీ నేర్చుకుంటాడు వాడు. నేర్చుకొని కుటుంబం కోసం ప్రతి క్షణం కష్టపడతాడు వాడు. అట్లా ఏదన్నా సంపాదించినప్పుడే, ఏమన్నా వృత్తి విద్యలు చేసినప్పుడే, ఉద్యోగాలు చేసినప్పుడే, పని చేసే స్తోమత ఉన్నప్పుడే పెళ్లి చేసుకోవాలి. నెక్స్ట్
సార్, ఇప్పుడు marriage చేసుకోకపోతే ఏమవుతుంది?
Yes, correct. ఇవాళ దేశంలో ఎంతోమంది మేధావులు ఉన్నారు. కాన్షీరామ్ సాబ్ ఉన్నాడు, marriage చేసుకోలే, ఒక సైంటిస్ట్ ఆయన. పేద ప్రజల కోసం, బహుజనుల కోసం ఎంతో ప్రయాసపడి పార్టీ పెట్టిండు ఆయన. ఇవాళ వాజ్పేయి పెళ్లి చేసుకోలే, ఏం చేసిండు, దేశానికి ప్రధాని అయిండు. తర్వాత ఏంది, అబ్దుల్ కలాం పెళ్లి చేసుకోలే, ఇవాళ ఒక సైంటిస్టు రాష్ట్రపతి అయిండు.
Boys! Salute the champion!
మొన్న మన నరేంద్ర మోడీ గారు కూడా పెళ్లి చేసుకోలే, ఆయన ఎంత గొప్పవాడయిండు. ఇవాళ మన దేశాన్ని 10 సంవత్సరాల నుండి వెళ్తుండు, ఈయన మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటుండు. కాకుంటే పెళ్లి 90% పీపుల్ వృత్తి పనులు లేకుండా, సంపాదన లేకుండా పెళ్లి చేసుకుంటే ఫెయిల్ అవుతారు కుటుంబాలు. కాబట్టి ఇలా అంబేద్కర్ యొక్క మహానుభావురాల తల్లి పెళ్లి చేసుకోకపోతే, చేస్తే కూడా మహానుభావులు పుట్టొచ్చు. ఈ అంబేద్కర్ 14వ వ్యక్తి, ఇవాళ ప్రపంచ మేధావి. ఇవాళ ఒక దేశ ప్రజలకు నీలాంటోనికి నాలాంటోనికి ఇవాళ రాజ్యాంగాన్ని రచించి మనం రోడ్డు మీద బట్టలు వేసుకొని మనం చదువుకోవడానికి కారణం ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకనే చదువుకోవాలి, చదువుకున్న తర్వాత సంపాదించిన తర్వాత పెళ్లి గురించి ఆలోచించాలి. నేను యూత్కి నేను సలహా ఇచ్చేది ఇదే, వేస్ట్గా మొదలు మొదలే సంపాదన లేకుండా పెళ్లి చేసుకోవద్దు, తల్లిదండ్రులకు మోసం చేయొద్దు.
పెళ్లి కంపల్సరిగా మానవ జన్మం ఎత్తినప్పుడు ఒక స్త్రీ ఒక పురుషుడు అన్నప్పుడు ఒక మగ అయినా కానీ ఒక ఆడామె కానీ ఉన్నప్పుడు కంపల్సరిగా పెళ్లి చేసుకోవాలి. అది ధర్మం, అది సృష్టి. మనము అమ్మాయి కడుపులో పుట్టినాం, మన కడుపులో మన పిల్లలు పుట్టాలి. అది అది ధర్మం అనబడుతుంది. అది
కొనసాగుతుంది అన్నమాట జనరేషన్.
అట్లా పెళ్లి చేసుకోకపోతే ఏమవుతుందని చెప్పాలంటే అంతటితోటే ఆగిపోతుంది కదా. పెళ్లి చేసుకుంటే పిల్లలు అవుతారు, భారతదేశం ముందుకు పోతుంది. లేకపోతే అంతటితోటే ఆగిపోతుంది కదా.
మేము అప్పుడు మా కాలంలో, మా జనరేషన్లో పెద్దలు 10 సంవత్సరాలకు 12 సంవత్సరాలకు పెళ్లి చేసిర్రు. చేస్తే వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు మేము విన్నాం, వాళ్ళు చెప్పినట్టు విన్నాము, వాళ్ళు చెప్పిన తిండి తిన్నాం. వాళ్ళు తిండి పెట్టకున్నా మేము అనుభవించినాం. మేము అనుభవించి మేము వాళ్ళు కొట్టినా తిట్టినా మేము పడి కాపురాలు నిలబెట్టుకున్నాం. నిలబెట్టుకొని మా భవిష్యత్తు మా కాళ్ళ మీద నిలబడేంత, మా తెలివి వచ్చేంత వరకు మేము వాళ్ళు పెట్టిన టార్చర్లన్నీ అనుభవించినాం. అనుభవించి మేము మా తెలివి వచ్చినాక మా పిల్లల్ని మేము కాపాడుకుంటూ, మాకు భర్త ఉన్నా లేకున్నా అత్తతోటి మామతోటి భర్తతోటి వాళ్ళతోటి అన్నీ బాధ లేకుండా పిల్లల్ని సాగించుకుంటూ వచ్చినాం. పెళ్ళిళ్ళు చేసినాం. ఇప్పటికి వాళ్ళు మళ్ళీ వాళ్ళ పిల్లలు కూడా మళ్ళీ పెళ్ళికి వచ్చింది. ఇప్పుడు పెళ్లి చేసుకోకుంటే ఉంటే ఏమవుతుంది అని ఒక క్వశ్చన్ అడిగినాం. కానీ ఆ క్వశ్చన్కి ఏంటంటే మనం పుట్టి భూమి మీద పెరిగిన దానికి అసలు ఆన్సర్ అర్థం అన్నది లేదు. పెళ్లి చేసుకొని కాపురం చేసుకొని ఒక అమ్మాయిని మంచిగా సుఖపెట్టి ఒక కాపురం చేసుకొని మళ్ళీ ఒక బిడ్డకు జన్మనిస్తేనే మనది అర్థం.
తరం లేకపోతే అర్థం లేదు.
లేదు.
పెళ్ళి అనేది కంపల్సరీ కదా, మనిషి అన్నోడికి పెళ్ళి అనేది కంపల్సరీ కదా. పెళ్ళి లేకపోతే మనిషికి జీవితకు తేడా లేదు అన్నట్టు ఉంటుంది కదా.
సార్ అంటే ఇప్పుడున్న యూత్ ఎక్కువ సహజీవనం మీద, అంటే రిలేషన్షిప్స్, లివింగ్ రిలేషన్షిప్స్ అని, డేటింగ్స్ అని, సో దాని మీద దానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు అనమాట. పెళ్లి మీద ఎక్కువ ఆసక్తి చూపించట్లేదు. సో ఎందుకంటారు?
ఇక వాళ్ళ ఒపీనియన్ ఎట్లుంటుంది అంటే ఏదో ఎంజాయ్ చేసుకోవాలి లైఫ్ అన్నట్టుగా ఆలోచిస్తుంటారు తప్ప, ఇప్పుడు వాడికి ఏదైనా చెడు జరిగితే కానీ ఆ విలువ తెలియదు కదా, భార్య విలువ తెలియదు కదా. ఏదో ఎంజాయ్ చేసుకున్నాం, ఏదో పని మనిషిని పెట్టుకున్నాం, తిన్నాం, పడుకున్నాం, అయిపోయింది. అటువంటిది కాదు కదా జీవితం. మనిషి జీవితము ఇప్పుడు 20 ఏళ్ళు 25 ఏళ్ళు మనం ఎంజాయ్ చేసుకుంటాం. తర్వాత మనిషికి ఒక తోడైతే ఉండాలి కదా.
కరెక్ట్.
ఇప్పుడు మనం చచ్చేదాకా ఎవరు చూస్తాడు? ఇప్పుడు తల్లిదండ్రుల మన బాధ్యత అయిపోయిందని పంపించేస్తారు. తర్వాత భార్యనే కదా చూసేది. కాబట్టి భార్య కంపల్సరీ అవసరం.
సార్ అంటే పెళ్లి చేసుకోకుండా మనము బ్రతకలేమా?
బతకొచ్చు, దానికి తేడా ఉంటుంది కదా. ఇప్పుడు మనిషి ఫ్యామిలీ మ్యాన్కు పెళ్లి కాని ఎంత హీనంగా ఉంటారు కదా. వీడా వేసిగాడ, ఆయనకు జీవితంకు ఒక అర్థం పర్థం ఉండదు కదా. ఇప్పుడు మనిషి నీకు గోల్ ఉంటుంది, నీ భార్య పిల్లలు ఉంటే నీకు గోల్ ఉంటుంది. అరే నా భార్య పిల్లలకి ఇది చేయాలి అది చేయాలి ఏదో. ఇప్పుడు మన అమ్మ నాన్న ఎట్లా చేసారు, మనం కూడా మన భార్య పిల్లలకి అట్లా చేయాలని ఒక ఇది ఉంటుంది కదా. వానికి ఏముండదు కదా.
అయిపోయింది, ఏదో తిన్నామా తాగినామా పడుకున్నామా తెల్లారిందా అన్నట్టు ఆ టైప్ ఉంటుంది. అది జీవితం కాదు కదా. జీవితానికి ఒక అర్థం పరమార్థం ఉండాలి కదా.
పెళ్లి చేసుకోవాలి.
కంపల్సరీ పెళ్లి కదా. సృష్టి పెళ్లి లేకపోతే వేస్టే కదా. సృష్టికి అర్థం ఇదే కదా, పెళ్ళే కదా. ఇప్పుడు టెక్నాలజీ వచ్చినంత మాత్రాన మనుషులు డైరెక్ట్గా పుట్టారు కదా పెళ్లి కాని వాళ్ళకు. మరి భార్యాభర్తలు అనే బంధం అట్లా ఉండాలి కంపల్సరీ.
ఒక్కొక్కడికి ప్యాక్ అవుతుంది, గుండెలు బరువు అయితే హార్ట్ రేట్ పెరుగుతుంటది, చెమటలు వస్తుంటాయి.
marriage అనేది ప్రతి ఒక్కరికి అవసరమే అది. ఎందుకు అంటే marriage అనేది లేకపోతే సృష్టి అనేది అక్కడికే ఆగిపోతుంది. మనము మన తల్లిదండ్రులు పెళ్లి చేసుకోవడం వల్ల మనము వచ్చినాం. మనం పెళ్లి చేసుకోవడం వల్ల మన పిల్లలు వచ్చారు. ముందు ముందుకు అనేది ఇట్లా marriage ద్వారానే అభివృద్ధి అవుతుంది.
అంటే లివింగ్ రిలేషన్షిప్స్కి, సో డేటింగ్స్ అని, సో దీనికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు అన్నమాట. సో marriage అనేది పెద్ద వాళ్ళు ఎక్కువ ఫోకస్ చేయట్లేదు, ఎక్కువ పట్టించుకోవట్లేదు. సో దాని మీద మీ అభిప్రాయం?
అవి అనేది శాశ్వతం కాదు. marriage అనేది మాత్రమే శాశ్వతము. అవి మధ్యలో వస్తుంటాయి, పోతుంటాయి అవి.
పెళ్ళి అంటే ఒక నూరేళ్ళ అనుభవం, అనుబంధం. మా నాయనగారు marriage చేసుకున్నారు, మేము marriage చేసుకున్నాము, సొసైటీ పెద్దగా అయిపోయింది అంతే.
అంటే అసలు marriage చేసుకోకపోతే ఏమవుతుంది?
మెంటల్లీ షాక్ అవుతారండి యువకులు. ఈ రోజులల్లో, ఈ రోజులల్లో మెంటల్లీ షాక్ అయిపోతారు. ఇంకేందంటే అత్యాచారాలు, మానభంగాలు అన్నీ అయిపోతాయండి పెళ్ళి లేకుంటే.
పెళ్లి లేకపోతే.
ఈ రోజులల్లో పెళ్ళి చేసేది కంపల్సరీ. అదండి.
పెళ్లి లేకపోతే వ్యవస్థ నడవదు.
వ్యవస్థ నడవది, అదొక్కటి. వ్యవస్థ ఉంటే అన్ని సమాజం కూడా కరెక్ట్ ఉంటుందండి.
మళ్ళీ ఎక్స్పెక్టేషన్కి మ్యాచ్ అవ్వలేదన్న మాట రాకూడదు.